హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో blouse cutting అనేది ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా ఎడ్జ్లన్నీ సమానంగా ఉండేలా లైన్ డ్రా చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. ఫోల్డింగ్ మన సైడు, ఓపెనింగ్స్ మనకు ఆపోజిట్ సైడ్ ఉండేలా పెట్టేసుకోండి. ముందుగా దీనికి నడుము లూజ్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఇట్లా మార్క్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. Back part, hands, front part ఏ విధంగా కట్ చేసుకోవాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పూర్తిగా అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇట్లా నడుము లూజును మార్క్ చేసుకున్నాక ఎక్స్ట్రా ఖర్చు మార్క్ చేసుకొని బ్లౌజ్ హైట్ అనేది మార్క్ చేస్తున్నాను. బ్లౌజ్ హైట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ అండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. ఇక్కడ నెక్ వచ్చి టూ ఇంచెస్, షోల్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్. ఇది వచ్చేసి thirty five size chest loose అండి. చెస్ట్ లూజ్ వచ్చి థర్టీ ఫైవ్ అనమాట. నడుము లూజ్ వచ్చేసి థర్టీ ఇంచెస్. ఇక్కడ కింద నెక్, బ్యాక్ నెక్ కోసం ఇట్లా మధ్యకి రెండు సైడ్ జాయింట్లు మధ్య ఫోల్డ్ చేసి కింద నుంచి ఒక పావించి అయితే వదిలేసి పైకి ఈ విధంగా మార్క్ చేసుకొని పావించి ఖర్చు కోసం పైకి ఇట్లా మార్క్ చేయండి. అలాగే ఇటు వచ్చేసి ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలి అనే కన్ఫ్యూజ్ ఏమీ లేకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కింద హాఫ్ ఇంచ్ వదిలేసి హ్యాండ్ జాయింట్ దగ్గర జాయింట్ కుట్టు దగ్గర ఒక మార్కు, అలాగే హాఫ్ ఇంచ్ పైకి ఒక మార్క్ పెట్టుకొని అది ఎంత వచ్చిందనేది చూసుకోండి. ఇక్కడ నాకు ఐదు ముప్పావు ఇంచెస్ అయితే వచ్చిందండి. సేమ్ అదే ఇక్కడ మార్క్ చేసుకోండి. ఈ రెండింటిని ఇట్లా స్కేల్ తోటి కలిపేయండి. కింద రెండున్నర ఇంచ్ అయితే వెత్తు పెడుతున్నా, పైన టూ ఇంచెస్ పెట్టాను, కింద రెండున్నర వెత్తు పెడుతున్నానండి. ఎందుకంటే రౌండ్ మనకి నీట్గా కనిపిస్తుంది అనమాట, రౌండ్ నెక్ లాగా. సేమ్ పైన ఎంత కింద అదే అదే విధంగా కనుక పెడితే మనకి రౌండ్ అనేది కొంచెం తేడా వస్తుంది. అందుకని ఈ విధంగా కూడా కలుపుకోవచ్చు. సేమ్ రెండించులు పెట్టినా కూడా ఇట్లా నేను వీడియో చూపిస్తున్న విధంగా ఇట్లా కొంచెం బయటకు వచ్చే విధంగా మార్క్ చేసి కూడా నెక్ని తీసుకోవచ్చు. ఇక్కడ ఒకటి పావు ఇంచు అయితే కార్నర్లో ఇవ్వండి. దీన్ని ఇట్లా కరువు తీసేయండి. మీ దగ్గర కరువు స్కేల్ ఉంటే కరువు స్కేల్తో కూడా కరువు తీసేయండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకొని ఈ ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఏడు ముప్పావు. ఆర్మ్ రౌండ్ అనేది ఒకసారి మళ్ళీ చెక్ చేసి చూసుకోండి. ఏడు ముప్పావుకి కరెక్ట్గా సరిపోతుంది. గీత కింద నుంచి కొలుచుకోండి, గీత పైనుంచి కాకుండా గీత కింద నుంచి కొలిస్తే మనకు కరెక్ట్గా ఏడు ముప్పావు అయితే సరిపోయిందండి. ఇక్కడికి మార్క్ చేసుకొని చెస్ట్ లూజుని ఈ నడుము లూజుని ఇట్లా కలిపేయండి. ఇక్కడ నుంచి one and half inch extra ఖర్చు పెట్టుకొని ఈ విధంగా కలిపేయండి.
బ్లౌజ్ బ్యాక్ సైడ్లో neck, shoulder, arm round. Shoulder ఎవరికైనా త్రీ ఇంచెస్సే ఉంటుందండి, దానికైతే పెద్ద కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు. నెక్ మాత్రమే కొంచెం బ్రాడ్గా పెట్టుకున్న వాళ్ళకి కొద్దిగా తగ్గించి పెట్టుకోండి. అలాగే చిన్న నెక్ అయితే కొంచెం వెడల్పుగా పెట్టుకోండి, ఇబ్బంది ఉండదు. ఈ ఆర్మ్ రౌండ్, ఆర్మ్ డౌన్ అనేది నేను వీడియోలో చూపించిన విధంగా కింద నుంచి హ్యాండ్ జాయింట్ కుట్టు వరకు పెట్టుకొని దాని నుంచి పై ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోండి. మీకు ఆర్మ్ రౌండ్ అనేది ఆది బ్లౌజ్ ప్రకారం పర్ఫెక్ట్గా వస్తుందండి. దీంట్లో అయితే ఎటువంటి కన్ఫ్యూజ్ పడద్దండి. ఈ విధంగా మీకు మీరు కరెక్ట్ కట్ చేస్తే ఖచ్చితంగా బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. ఇప్పుడు హ్యాండ్స్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు కూడా ఎడ్జ్లు అనేవి సమానంగా ఉండేలాగా ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసి ఎడ్జెస్ అన్నిటిని సమానంగా ఉండేలాగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. కింద ఒక పావు ఇంచ్ అనేది ఈ విధంగా డ్రా చేసుకొని మీరు కనుక హెమ్మింగ్ చేయాలి అనుకుంటే వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. హెమ్మింగ్ లేకుండా లోపలికి మడిచి కుట్టే పని అయితే పావు ఇంచ్ అనేది ఇట్లా మార్క్ చేసుకోండి హ్యాండ్కి. ఇక్కడ నుంచి మనము హైట్ అనేది మార్క్ చేసుకోవాలి హ్యాండ్కి. ఇది ఆది బ్లౌజ్ని హ్యాండ్స్ బ్యాక్ సైడ్ ఈ విధంగా పరిచేసి ఇట్లా కరెక్ట్గా ఇట్లా పరిచేసి ఇక్కడ వచ్చేసి లూజ్, హ్యాండ్ లూజ్ అనమాట. ఈ పైన ఇక్కడ హ్యాండ్ జాయింట్ దగ్గరికి ఆర్మ్ డౌన్, హ్యాండ్ డౌన్ అనమాట. అక్కడ ఇక్కడ హైట్ హైట్ మీద ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. సేమ్ అదే మెజర్మెంట్ ఇట్లా మార్క్ చేసేసి కిందకి ఎంత ఆర్మ్ రౌండ్ వచ్చింది మనకి హ్యాండ్ జాయింట్ ఇక్కడ ఉంది, దాని మీద ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకోండి. ఈ హ్యాండ్ జాయింట్ మాత్రం ఆది బ్లౌజ్ కొన్నిసార్లు ఎక్కువ తక్కువ ఉంటుందండి, అలా కాకుండా కరెక్ట్గా చూసి పెట్టుకోండి. చెస్ట్ లూజ్ని బట్టి ఈ హ్యాండ్ డౌన్ అనేది మార్క్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలా కాదని హ్యాండ్ డౌన్ అనేది మనం ఎక్కువ ఇచ్చేస్తే హ్యాండ్ చంక పట్టేసినట్టుగా ఉంటుందండి. ఈ కార భుజం దగ్గర నుంచి వన్ ఇంచ్ ఇచ్చేసి అక్కడి నుంచి ఆర్మ్ రౌండ్ అనేది మార్క్ చేసుకోండి. ఈ కార్నర్ దగ్గర నుంచి ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఏడు ముప్పావు ఇంచెస్కి ఇట్లా మార్క్ చేయండి. కార్నర్ దగ్గర నుంచి హ్యాండ్ డౌన్ దగ్గరికి ఇలా మార్క్ చేసి ఇలా హ్యాండ్ కరువు తిప్పేయండి.
ఈ విధంగా లైట్గా అలా డౌన్ చేసుకుంటూ వచ్చి ఇక్కడికి వచ్చి కరువు తీయండి ఇక్కడ. అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది. ముందే కిందే మీరు కరువు తీసినట్లయితే ముడతలు అనేవి వస్తాయండి. ఆ మెజర్మెంట్ లైన్కి ఒక వన్ ఇంచు దాకా ఇట్లా డౌన్ చేసుకుంటూ వచ్చి అక్కడ కరువు తీసేయండి. ఇట్లా లైన్స్ డ్రా చేసేయండి. ఎక్స్ట్రా ఖర్చు అనేది మనము బ్యాక్ పార్ట్కి ఎంత అయితే ఇస్తామో అలాగే హ్యాండ్కి కూడా అదే ఖర్చు అయితే ఇవ్వాలండి. ఇలా మార్క్ చేసిన విధంగా కట్ చేసేసుకుందాం. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో అనేక మందికి రీచ్ అవుతుంది. మీరు లైక్ అనేది ఇవ్వకపోతే నా వీడియో ఇక్కడే ఆగిపోతుందండి. నేను చెప్పే విధానం మీకు అర్థమవుతుందో లేదో కూడా కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు హ్యాండ్ అనేది ఫ్రంట్ సైడ్ లోత్ అనేది తీసుకుందాం. ఫ్రంట్ సైడ్ లోత్ అనేది కూడా మరీ ఎక్కువగా లోతుగా తీసేయకూడదండి. ఇక్కడ వన్ ఇంచ్ మార్క్ చేసుకుని అక్కడ నుంచి ఇట్లా మిడిల్కి ఫోల్డ్ చేసి ముప్పావు ఇంచు లోతు అనేది తీసుకోవాలి. బా మరీ ఎక్కువగా ఇప్పుడు ఫార్టీ టూ ఎబో ఉన్న వాళ్ళకైతే మాత్రం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి బ్లౌజులకి. మరీ తక్కువగా small sizes twenty four twenty six అలా ఉన్న వాళ్ళకి హాఫ్ సైజ్ తీసుకోవాలి. మిగతా అందరికీ కూడా ముప్పావు ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. ఈ కరువు అనేది కూడా చాలా సింపుల్ అండి, ప్రాక్టీస్ చేయండి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ బిగినర్స్కి చాలామందికి కూడా చాలా డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ అనేవి నాకు తెలిసినంత వరకు నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు కమెంట్ రూపంలో అడగండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్గా మనము వేసుకుంటున్నాము. మీకు స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్ వేసుకోండి. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం క్రాస్గానే వేసుకోండి, స్ట్రైట్ అయితే వేసుకోవద్దు. మరీ హెవీగా ఉంది అనే పెద్ద సైజు బ్లౌజులకి అయితే మాత్రం స్ట్రైట్ కట్ వేసుకోండి. ఇట్లా స్ట్రెచ్ అవుతుందండి క్రాస్ కటింగ్ అప్పుడు. అలా స్ట్రెచ్ అయ్యే వైపే మనము హ్యాండ్ ఇది క్లాత్ అనేది పెట్టుకుంటే అది క్రాస్ కటింగ్ అవుతుంది. స్ట్రైట్ అనేది క్రా స్ట్రెచ్ అదే సాగదనమాట క్లాత్. అట్లా మనం క్రాస్ ఎటువైపు ఉంటే అటువైపు అనేది వేసుకోవచ్చు. ఇటువైపు వేస్తే మనకి జాయింట్ అనేది ఫ్రంట్ సైడ్ పడుతుంది, అందుకని ఇటువైపు వేసుకోండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసేయండి.
ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు కరెక్ట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకునేటప్పుడు క్లాత్ అనేది జరిగిపోకుండా దాని మీద ఈ విధంగా వెయిట్ అనేది పెట్టేసి కరెక్ట్గా మార్క్ చేయండి. ఎలా ఉందో అలాగే మార్క్ చేయండి. కొంచెం జరిగినా సరే మరలా చూసుకొని జాగ్రత్తగా మార్క్ చేసుకోండి. మీకు ఆపోజిట్ కలర్ అయితే కనిపిస్తుందని దీని మీద ఆపోజిట్ కలర్ పెట్టానండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనము ముందుగా ఫ్రంట్ నెక్ హుక్స్ పట్టి కాజా పట్టి కూడా ఇక్కడే హైట్ ఇక్కడే మార్క్ చేసుకుందాము. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది ఇక్కడే మార్క్ చేద్దామండి. మామూలుగా హాఫ్ ఇంచ్ అనేది మనం షోల్డర్ జాయింట్ కోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుంటాం కదా, ఆ మార్కింగ్ సేమ్ ఇక్కడ పెట్టేసి ఆ మార్కింగ్ దగ్గర నుంచి front part neck shoulder joint ఉంటుంది కుట్టు, ఆ కుట్టుని ఆ మార్కింగ్ మీద పెట్టేసుకొని ఒక పావించ్ అనేది ఇట్లా లోపలికి, మనం కుట్టినప్పుడు పావించి లోపల పోతుంది కాబట్టి అందుకోసం పావించ్ అనేది లోపలికి పెట్టుకొని ఇక్కడ ఇక్కడ మనం ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ వేస్తాం కాబట్టి ఒక పావించ్ అనేది కూడా లోపలికి ఈ విధంగా ఉక్స్ పట్టి కాజా పట్టి సేమ్ ఆ గీత మీదకి ఈ విధంగా వచ్చేలా పెట్టేసుకొని మార్క్ చేసుకోండి. ఈ నెక్ అనేది ఏ విధంగా మార్క్ చేయాలో కూడా సింపుల్గా కూడా చూపిస్తానండి. ఈ విధంగా మార్క్ చేసి కింద ఉక్స్ దగ్గర నుంచి పైన రెండో ఉక్స్ దగ్గరికి మార్క్ చేసుకోండి. అంటే కింద నుంచి రెండో ఉక్స్ దగ్గరికి మార్క్ చేయండి. ఉక్స్ పట్టి కాజా పట్టి హైట్ వచ్చేస్తుంది. ఇక్కడ హ్యాండ్ జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్ కోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని ఆ జాయింట్ దగ్గర నుంచి షేప్ బెల్ట్ దగ్గరికి ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేయండి. ఈ కింద అనేది మనకి two and half inches length లేదా రెండు ముప్పావు ఇట్లా కూడా తీసుకోవచ్చు. క్రాస్ అనేది బాగా ఉంటుంది. అట్లా అక్కడ రెండున్నర ఇంచెస్ అనేది తీసుకొని ఇక్కడ మన నెక్ వచ్చేసి ఐదు ముప్పావు ఇంచెస్ వచ్చిందండి. ఈ థర్టీ ఫోర్ థర్టీ సిక్స్ ఇలా ఉన్న ఆరు ఇంచులైనా తీసుకోవచ్చు ఫ్రంట్ నెక్. ఒకసారి ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకుందాము వీళ్ళకి నెక్ అనేది. ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకునేటప్పుడు ఈ సింపుల్గా ఇట్లా పెట్టేసుకొని ఫ్లోర్ మీద బ్లౌజ్ని ఇక్కడ నెక్ దగ్గర స్కేల్ని ఈ విధంగా ఇలా అడ్డంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్నాక షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ వరకు ఎంత వచ్చిందో చూసుకోండి. ఐదు ముప్పావు ఇంచెస్ అయితే వచ్చిందండి. కరెక్ట్గానే సరిపోయింది. కాకపోతే ఈ కస్టమర్కి వచ్చేసి నెక్ అనేది ఒక పావు ఇంచ్ అనేది దించమన్నారు కాబట్టి నేను ఇక్కడ పావు ఇంచ్ అనేది దించుతున్నాను.
ఇది కస్టమర్ని అడిగి పావించి దించమంటే దించుతాము, లేదంటే అలానే సేమ్ నెక్ అనేది ఉంచుతాము అనమాట. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసేసి ఇక్కడ షోల్డర్ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. అలాగే మనము front back side shoulder neck కలిపి ఐదు ఇంచులు పెట్టాము. సేమ్ అదే ఐదు ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకోండి. ఆర్మ్ డౌన్ ఎంత పెట్టామో అది కూడా ఇక్కడ మార్క్ చేసుకొని ఈ కార్నర్లో కరెక్ట్గా స్కేల్ తోటి ఒక బాక్స్లా డ్రా చేసుకోండి. ఇది ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఈ విధంగా డ్రా చేసుకోవడం వల్ల మనకి చంకల దగ్గర ముడతలు అనేవి రాకుండా, లూజ్ రాకుండా కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుందండి. అందుకోసం ఈ విధంగా మార్క్ చేసుకొని లో హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోండి. ఈ విధంగా తీసుకుంటే మీకు కరెక్ట్గా నీట్గా ఫినిషింగ్ ఉంటుందండి. ఈ విధంగా వచ్చాక ఇక్కడ మనకి షోల్డర్కి మధ్యలో షోల్డర్ అనేది మనం ఎంత తీసుకున్నాం, త్రీ ఇంచెస్. అదే త్రీ ఇంచెస్ అనేది ఇక్కడ ఈ రౌండ్ తిరిగిన దగ్గర వరకు కూడా త్రీ ఇంచెస్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఏదైనా కొంచెం ఒక గీత వారు అటు ఇటు ఉన్నా సరే కొంచెం అడ్జస్ట్ చేసుకొని మార్క్ చేసుకోండి. ఇక్కడ తగ్గినా పర్లేదు కానీ ఆ రౌండ్ తిరిగే దగ్గర నుంచి త్రీ ఇంచెస్ అనేది మనకి కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. ఇదో చిన్న టిప్ అండి. ఇలా కూడా చూసుకుంటే కూడా మీకు నెక్ అనేది చూడటానికి బాగుంటుంది, చంక దగ్గర కూడా టైట్గా పట్టినట్టుగా అనిపించదు. కింద సైజు నెక్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచ్ ఇట్లా రౌండ్ తీయండి. ఈ రౌండ్ తీసేటప్పుడు కూడా ఒక గీత వార ఇట్లా రౌండ్ తీయండి. రౌండ్ అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇట్లా ఒక గీత వార రౌండ్ తీసినట్లయితే నీట్గా కనిపిస్తుంది ఇలా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది చూద్దాము. ఫ్రంట్ పార్ట్ హైట్ తీసుకునే ముందు ఇక్కడ ఈ రెండించులు అనేవి మీకు కావాలంటే డ్రా చేసుకోవచ్చు, లేదంటే అవసరం కూడా లేదండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకునేటప్పుడు బ్యాక్ ఫ్రంట్ కలిపి పట్టుకోండి. ఓన్లీ ఫ్రంట్ పార్టే పట్టుకున్నట్లయితే మీకు సాగిపోతుంది అన్న భయం ఉంటుంది కాబట్టి అలా ఏమీ లేకుండా బ్యాక్ ఫ్రంట్ కలిపి ఈ విధంగా పట్టుకొని ఆ షోల్డర్ కొట్టు దగ్గర నుంచి ఈ విధంగా ఈ షేప్ బెల్ట్ జాయింట్ వరకు ఒక మార్క్ చేసి కిందికి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి ఎక్స్ట్రా కుట్టు కోసం. ఇక్కడ ఒక లైన్ అనేది ఈ విధంగా డ్రా చేయండి. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ అనేది మెయిన్ డాట్ కరెక్ట్గా మెయిన్గా మనకి షోల్డర్ ఎదురుగా కరెక్ట్గా రావాలంటే ఒక చిన్న టిప్ చూడండి. ఇక్కడ మెయిన్ డాట్ పాయింట్ ఉంటుంది కదా, ఈ పాయింట్, ఆ పాయింట్ అనేది మనకి ఎక్కడైతే వస్తుందో కరెక్ట్గా ఆది బ్లౌజ్లో వస్తుంది చూడండి. ఆది బ్లౌజ్లో చూపిస్తాను మీకు. ఇది కొలుచుకోవాలంటే ఆది బ్లౌజ్లో కూడా షేప్ అనేది కరెక్ట్గా ఉండాలి. వాళ్ళకి అటు ఇటుగా ఉంది అంటే మాత్రం మీకు కూడా అటు ఇటుగానే వస్తుంది. అలా కాదంటే కూడా ఏ విధంగా చేసుకోవాలో కూడా చెప్తాను. ఇక్కడ వచ్చేసి ఉక్స్ పట్టి వైపు తీసుకోండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఈ పాయింట్ అనేది ఎంత లెంత్లో ఉంటుంది అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. కాజా పట్టి సైడ్ అయితే అక్కడ కాజా కుట్టు ఉంటుంది కదా, కాజా పట్టికి ఆ కుట్టు దగ్గర నుంచి తీసుకోండి.
ఈ విధంగా ఇట్లా ఆ పాయింట్ దగ్గర నుంచి స్ట్రైట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పాయింట్ దగ్గర నుంచి ఆ కుట్టు దగ్గరికి ఎంత ఉందో చూసుకుంటే ఇక్కడ నాకు పావు తక్కువ నాలుగు ఇంచులు అనేది వచ్చింది. ఇది కాజాపట్టి సైడ్ అండి. ఉక్స్ పట్టి సైడ్ అయితే మీరు పావు ఇంచు కలుపుకోవాల్సి వస్తుంది. అదే పావు తక్కువ నాలుగు ఇంచులు అనేవి ఇక్కడ డాటు వెడల్పు వచ్చేసి ఒకటి పావు ఉంది. పావు తక్కువ నాలుగు ఇంచులు అనేవి ఈ గీత దగ్గర నుంచి ఇక్కడ ఉక్స్ పట్టి కాజాపట్టి మార్క్ చేసిన గీత దగ్గర నుంచి ఇలా మార్క్ చేయండి. ఇలా మార్క్ చేసి డాటు వెడల్పు వచ్చి ఒకటి పావు అటు ఒకటి పావు ఇట్లా అటు ఇటు డాటు వెడల్పు మార్క్ చేసుకోండి. మనం ఇక్కడ కరెక్ట్గా వస్తుంది, మరి పైన అసలు పైనే కదా కరెక్ట్గా పాయింట్ అనేది కరెక్ట్గా రావాలి. అక్కడ రావటం కోసం కూడా అక్కడ కూడా సేమ్ ఇది ఎదురుగా షోల్డర్కి ఎదురుగా రావాలి అంటే సేమ్ మనం ఇందాక ఆది బ్లౌజ్లో ఎంత వచ్చింది, పావు తక్కువ నాలుగు ఇంచులు, అదే పావు తక్కువ నాలుగు ఇంచులు ఈ పాయింట్ ఇక్కడ ఈ పాయింట్ అనేది మనకి కరెక్ట్గా రావాలి. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఈ పాయింట్ అనేది కరెక్ట్గా వస్తేనే మీకు ఫ్రంట్ డాట్ అనేది మెయిన్గా కూర్చుంటుంది. మీకు షేప్ అనేది అటు ఇటు జరగకుండా షోల్డర్కి ఎదురుగా వస్తుందండి. ఈ విధంగా ఎదురుగా ఇట్లా మార్క్ చేసుకొని డాట్ హైట్ ఎంత ఉందో కూడా చూసుకోండి ఒకసారి. డాట్ హైట్ వచ్చేసి రెండున్నర ఇంచు అయితే ఉందండి. సేమ్ అదే రెండున్నర ఇంచులు అనేవి ఇక్కడ మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసి అటు ఇటు డాట్ని ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇక్కడ వరకు ఫ్రంట్ పార్ట్ హైట్ ఈ విధంగా ఇట్లా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసేస్తే ఇది వచ్చేసి ఉక్స్ పట్టి కాజాపట్టి హైట్ అండి. ఈ హైట్ దగ్గర నుంచి నెక్ దగ్గర నుంచి ఈ విధంగా ఇట్లా ఫోల్డ్ చేసేస్తే మిడిల్కి ఆ మిడిల్కి ఇలా ఫోల్డ్ చేసి దానికంటే ఉన్నదానికంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి మార్క్ చేసుకోండి ఉక్స్ పట్టి కాజాపట్టి సైడ్ డాట్ కోసం. ఇది two and half inch length అనేది ఈ విధంగా మార్క్ చేయండి. ఇది అటు ఇటు అయినా కూడా ఎంత ప్రాబ్లం ఏమి ఉండదండి. ఈ మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా నిలబడటం కోసం సపోర్ట్ కోసం అనమాట. ఈ చంక దగ్గర వేసే డాట్ కానీ సపోర్ట్ కోసం మాత్రమే ఈ రెండు డాట్స్ అనేవి వేస్తాము. మెయిన్గా ఈ మెయిన్ డాట్ అనేది మనకి షోల్డర్ ఎదురుగా రావాలి, కరెక్ట్గా మెయిన్ చెస్ట్ పాయింట్ అనేది పాయింట్ మీద నిలబడాలి. ఈ చంక దగ్గర వేసే డాట్ కూడా ఈ రెండింటికి మధ్యలో వస్తుంది. అలాగే మెయిన్ డాట్ని సెంటర్గా చూస్తున్నట్టుగా వేయాలన్నమాట. అప్పుడు మీకు కరెక్ట్గా కప్ అనేది నిలబడుతుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. అర్థమైతే ఒక లైక్ ఇవ్వండి. ఈ కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంచుకోవచ్చు. మీకు ఇంకా క్రాస్గా కనపడాలి, జస్ట్ ఫినిషింగ్ బాగుండాలంటే ముప్పావు ఇంచు కూడా ఇవ్వచ్చండి, దానికి ఇబ్బంది ఏమి ఉండదు. ఇక్కడ మరీ క్రాస్గా కాకుండా చూస్తున్నారు కదా, ఎంత ఒక్క గీత వార క్రాస్ వస్తుంది అంతే.
మీకు ఇక్కడ ఈ ఈ కార్నర్ పాయింట్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్ లేదా మూడు పావు అంతకంటే ఎక్కువ ఉండదండి. ఉక్స్ పట్టి కాజా పెట్టి లెంత్ని బట్టి ఇక్కడ మారుతూ ఉంటుంది. మూడు మూడు పావు కంటే కూడా ఎక్స్ట్రా అనేది రాదు. వీటిని ఈ విధంగా స్కేల్ తోటి క్రాస్గా కలిపేయండి. ఇక్కడ నుంచి ఇక్కడ క్రాస్గా కలిపి ఇక్కడ నుంచి ఈ విధంగా స్ట్రైట్గా కూడా కలుపుకోవచ్చండి. స్ట్రైట్గా కలపడం కంటే కూడా క్రాస్గా కలుపుకోవడం బాగుంటుంది. ఇట్లా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ అనేది మార్క్ చేసుకోండి. మీకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. మెయిన్ డాట్ సెట్ అయిందంటే బ్లౌజ్ సెట్ అయినట్టేనండి. ఈ కప్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది కాబట్టి మీకు చూడటానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. అదేవిధంగా ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ వచ్చేసి మీకు గ్యాప్ అనేది రాకుండా ఉండాలంటే చిన్న సైజులకి ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా వన్ ఇంచ్ మార్క్ చేసుకోండి. పెద్ద సైజుల బ్లౌజులు అయితే ఒకటి పావు ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. దీన్ని కూడా ఇట్లా స్ట్రైట్గా ఇలా కలిపేయండి. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ వచ్చేసి గ్యాప్ అనేది ఎక్కువగా రాకుండా ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఈ చిన్న పాయింట్ కూడా అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ ఈ విధంగా మనం ఎందుకు మార్క్ చేసుకుంటామంటే మనం మెయిన్ డాట్ అనేది కుట్టినప్పుడు క్లాత్ అనేది ఇక్కడ తగ్గుతుంది కాబట్టి ఇక్కడ ఒక చిన్న కొంచెం ఇట్లా వన్ ఇంచ్ అనేది డ్రా చేసుకున్నట్లయితే మనకి ఆ గ్యాప్ అనేది రాకుండా ఉంటుంది. ఎట్లా మార్క్ చేసామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయటం వల్లే నా వీడియో అనేది ముందుకు వెళ్తుంది, లేదంటే ఇక్కడే ఆగిపోతుందండి. ప్లీజ్ దయచేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు కనుక ఏవైనా డౌట్స్ ఉంటే ఇంకా ఫ్రంట్ పార్ట్లో ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి, రిప్లై అయితే ఇస్తాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ డాట్స్ దగ్గర సైడ్ జాయింట్స్ దగ్గర చిన్న చిన్న టక్స్ అనేవి ఖచ్చితంగా ఇచ్చుకోండి. మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ మెయిన్ డాట్కి కూడా చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేయండి. ఈ ఇక్కడ చూడండి, ఇది అంటే మనకి టూ సైడ్స్ కూడా కరెక్ట్గా రావాలి అంటే ఇట్లా వీలర్ అనేది ఉంటుందండి. ఈ వీలర్ సహాయంతో ఆ మార్కింగ్ మీద గట్టిగా ప్రెస్ చేసినట్టయితే మనకి బ్యాక్ సైడ్ అనేది పడిపోతుంది. ఈ వీలర్ అనేది ఖచ్చితంగా మీరు టైలరింగ్ షాప్లో దొరుకుతుందండి. టైలరింగ్ మెటీరియల్స్ దొరికే షాప్లో ఖచ్చితంగా తెచ్చుకోండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కావాలంటే మీరే చూడండి, ఇట్లా మార్క్ చేసినప్పుడు వెనక ఈ వెనక సైడ్ అనేది ఇలా పడిపోతుంది. కనిపిస్తుందండి మీకు వీడియోలో. ఇట్లా ఆ మార్కింగ్ ప్రకారం మనం ఇప్పుడు ఇవి నేను టూ టూ బ్లౌజెస్ కట్ చేశాను. సింగిల్ బ్లౌజ్ అయితే ఇంకా ఈజీగా మార్క్ పడిపోతుంది అనమాట. ఎందుకంటే మనకి టూ సైడ్స్ కూడా కరెక్ట్గా రావాలి కదా. టూ సైడ్స్ కూడా కరెక్ట్గా వస్తే మనకి రెండు షేప్లు కూడా కరెక్ట్గా నిలబడతాయి. ఫ్రంట్ డాట్ అనేది, మెయిన్ డాట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. మీకు ఇది కరెక్ట్గా కుదిరితే బ్లౌజెస్ అనేవి ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ కస్టమర్లు అనేవి మీకు ఇస్తూ ఉంటారు. ఎక్కడ ప్రాబ్లం వచ్చినా ఇలా ప్రాబ్లం వచ్చిందని కొంతమంది చెప్తారు, కానీ చెస్ట్ పాయింట్ కుదరకపోతే మాత్రం మళ్ళీ మనకి బ్లౌజ్ అనేది కస్టమర్ ఇవ్వరండి. జాగ్రత్తగా ఈ మెయిన్ డాట్ అనేది స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఉంది కదండి, హుక్స్ పట్టి కాదా పట్టి గ్యాప్ అనేది రాకుండా ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ మెయిన్ మనం సైడ్ ఇట్లా క్రాస్గా మార్క్ చేసుకుని కట్ చేసుకున్నాం కదా, ఇది చూసారు ఎంత గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్ అనేది మనం ఇక్కడ ఈ డాట్ అనేది స్టిచ్ చేస్తాం కదా, ఇట్లా ఇలా స్టిచ్ చేసినప్పుడు చూసారా కలిసిపోయింది అక్కడ. మనం సైడ్ జాయింట్ చేసినప్పుడు ఇది కరెక్ట్గా వచ్చేస్తుంది ఇట్లా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.